హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక 2 recipes చూపిస్తున్నాను. పిల్లల గ్రోత్కి, వెయిట్ గెయిన్కి, అలానే ఇమ్యూనిటీ కూడా బాగుంటుందండి. recipes ఏంటో చూసేద్దాం. ముందుగా పాన్ తీసుకొని పల్లీలు వేసుకుంటున్నానండి. 2 కప్స్ వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. అలా మంచిదండి పల్లీలు పిల్లలకి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, అలానే మజిల్స్కి, వెయిట్ గెయిన్ కూడా బాగుంటుందండి. ఇలా చిక్కీస్లా కూడా చేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇలా వేయించుకున్న తర్వాత పొట్టు అంతా తీసేసుకోవాలి. చూసారు కదా, నేను వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకుంటూ ఉంటాను. అయిపోయినప్పుడల్లా చేస్తూ ఉంటానండి. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ కప్ కాజు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ముందుసారి వచ్చేసి పీనట్ బటరే చేశాను, ఇప్పుడు కాజు యాడ్ చేశాను. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత 1 స్పూన్ హనీ యాడ్ చేస్తున్నానండి. వచ్చేసి బటర్ మెల్ట్ చేసి అది కూడా యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే మామూలు స్పూన్తో తీసుకొని తింటాడు. ఇలా లడ్డూస్లా చేసి పెట్టచ్చు, బ్రెడ్తో పెట్టచ్చు, స్మూతీస్లో యాడ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. 2-3 వీక్స్కి ఒకసారి చేస్తుంటానండి. గ్లాస్ కంటైనర్లో ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. యూజ్ చేసేటప్పుడు ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి యూజ్ చేస్తే కొంచెం క్రీమీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారండి. ఇప్పుడు వచ్చేసి బాదం మిల్క్ మిక్స్ చేస్తున్నాను. హెల్దీ ఫ్యాట్ ఉంటుంది, ఐరన్, కాల్షియం, ప్రోటీన్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఈవినింగ్ నైట్ టైం పడుకునేటప్పుడు కానీ పిల్లలకి ఇస్తే చాలా మంచిది. అలానే న్యూ మదర్స్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఒకసారి ఇలా పీల్ తీసేసుకొని ప్యాన్లో బాదం, కాజు, పిస్తా ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఆల్రెడీ కాజు వేయించేసుకున్నవి ఒకసారి యాడ్ చేశానండి. వచ్చేటట్టు వేయించుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇందులో వచ్చేసి ఇలాచీ యాడ్ చేసుకోవచ్చు. సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైట్గా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదండి. నేను చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే పేస్ట్లా అయిపోతుంది. మామూలుగా అయితే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం బాబుకి షుగర్ అవాయిడ్ చేయడానికే చూస్తానండి. నేను వచ్చేసి పటికి బెల్లం యాడ్ చేస్తాను స్వీట్నెస్ కోసం. ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు మిల్క్లో మిక్స్ చేసి పటికి బెల్లం యాడ్ చేసి ఇస్తుంటానండి. నేను కూడా అలానే తీసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మిక్స్ చేసుకుందాం. కొన్ని పాలు తీసుకొని బాగా మరిగిన తర్వాత ఇది యాడ్ చేస్తానండి. పటికి బెల్లం పౌడర్ చేసి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటాను అది కూడా. ఇప్పుడు వచ్చేసి 1 స్పూన్ బాదం మిక్స్, అలానే పటికి బెల్లం కూడా యాడ్ చేశాను 1 స్పూన్. బాగా ఇలా మరిగించుకున్నాక సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. 2 recipes కూడా పిల్లలకి నచ్చుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బయట అయితే వర్షం పడుతుంది, వేడి వేడిగా బాదం మిల్క్ని ఎంజాయ్ చేస్తాను. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.